హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఉదయం లేచి పనులన్నీ చేసి ఇంతగా చేసి ముగ్గులు అయితే వేసేసానండి. ముగ్గు అయితే వేసి వేసేసాను. మన ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ అయితే ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఒక పొయ్యి మీద పాలు పెట్టేసిన అండి. నాకైతే మార్నింగ్ పూట గోరువెచ్చని నీళ్ళు తాగడం అయితే అలవాటు. ఇంకా గోరువెచ్చని నీళ్ళు అయితే పెట్టుకున్నాను. ఇంకా పాలు కూడా వేడవుతుంది. గోరువెచ్చని నీళ్ళు అయితే తాగుతాండి. పొయ్యి మీద చాయ్ కూడా పెట్టేసిన అండి. చాలా అయితే మస్తు పెడుతుందండి. మధ్యాహ్నం పూటనేమో ఎండ మస్తు కొడుతుంది, పొద్దున పూట అయితే మస్తు చలి పెడుతుందండి. అందరికి జలుబులు, దగ్గులు, జ్వరాలు. గిన్నెలన్నీ సర్దేయాలి. నైటే దోమ పెట్టేసినండి. పాలు అయితే కాగినాయి. గిన్నెలన్నీ సదిరేసిన అండి. చాయ్ అయితే మరుగుతుంది. చాయ్ అయితే పోసిన అండి మా ఆయనకు నాకు ఇద్దరికి. బియ్యం అయితే పిల్లలకైతే కడుగుతున్నా అండి. ఆలుగడ్డ ఫ్రై అయితే చేస్తున్నా అండి. పిల్లలకి ఆలు ఫ్రై అయితే చేస్తున్నా అండి. ఆలుగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు అయితే పోసేసిన. బాండి అయితే పెట్టేసిన. ఇంకా బియ్యం అయితే ఇంకా పెట్టలేదండి. కొద్దిసేపు ఆగిన తర్వాత బియ్యం పెట్టేస్తా. ఫస్ట్ ఆలుగడ్డ ఫ్రై అయితే చేస్తున్నా అండి.
ఫ్రై కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. బియ్యం కూడా పెట్టేసిన అండి. పిల్లలు అయితే ఇంకా లేవలేదు, తెల్లవారుతుంది ఇప్పుడిప్పుడే. ఉప్పు కారం అయితే వేసిన అండి. ఇప్పుడైతే మంచిగా కలిపేస్తా. కొంచెం ధనియా పౌడర్ కూడా వేసిన అండి. ఆలు ఫ్రై అయిందండి, గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నా. అన్నం కూడా అయింది. ఇంకా ఆవిరి పోయినాక మూత ఓపెన్ చేసి బాక్స్ అయితే కడతా. బాక్స్లో అయితే పెట్టేసిన అండి. మా అబ్బాయికి అయితే అన్నం కలిపేసి పెట్టమంటాడు, కొంచెం కర్రీ పెట్టమంటాడు. మా అమ్మాయికి అయితే కలపకుండానే పెట్టేసిన. బాక్సులు అయితే పెట్టేసిన అండి. కొంచెం కొంచెం పెరుగు కూడా పెట్టేసిన అండి. మా పిల్లలకి ఇప్పుడు తినడానికి మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నాండి. మామిడికాయ అయితే మంచిగా కడిగేసి పొట్టు తీసేసి పెట్టిన. ఇక నిన్నటి నైట్ అన్నం ఉంది, ఇంకా పులిహోర వేసేసి ఇప్పుడు తినేస్తారు. మామిడికాయ అయితే ఇలా సన్నంగా గీరేసిన అండి. ఇంకా ఆలు ఫ్రై చేసిన బాండిలోనే పులిహోర కూడా వేసేస్తున్నా. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కరివేపాకు అన్నీ వేసేసిన అండి. ఇప్పుడైతే అన్నం వేసి మంచిగా కలిపేస్తా. మామిడికాయ పులిహోర అయితే అయిందండి, చూడండి. మా అబ్బాయి అయితే రెడీ అయ్యిండు, పులిహోర అయితే తింటున్నాడండి. ఇంకా అమ్మాయి అయితే రెడీ అవుతుంది. మా అమ్మాయికి అయితే జడలు అయితే వేస్తున్నా అండి. అయితే జుట్టు అయితే వేసేసిన అండి. ఇంకా అమ్మాయి కూడా రెడీ అయిపోయింది. స్కూల్ టైం అయితే అవుతుంది.
పిల్లలైతే స్కూల్కి అయితే బయలుదేరుతున్నారండి. బస్ టైం అవుతుందని తొందర తొందరగా వెళ్తున్నారండి.
బాయ్, జాగ్రత్త.
పిల్లలు తొందరగా పొద్దున లేవమంటే అస్సలు లేవనే లేవరండి. ఊరికే సతాయిస్తూనే ఉంటారు. టైం అయిపోతుంది. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళారండి. ఇప్పుడైతే మిగతా పనులు అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. వెళ్ళొస్తానండి. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.